నమస్తే, welcome to Veda channel. ఈరోజు Egg టమాట కర్రీ ఈజీగా ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకోవాలి. ఇందులో పావడ్ నూనె పోసుకోవాలి. నూనె వేడెక్కినాక 1 స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి అలాగే ఆనియన్ వేసుకొని అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే పసుపు వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు వేసుకొని అంతా ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఇందులో నుంచి వాటర్ సపరేట్ అయ్యేంత వరకు దీన్ని ఉడకనివ్వాలి. మనం ఇందులో 2 స్పూన్ కారం అలాగే 1 స్పూన్ సాల్ట్ అలాగే కొత్తిమీర వేసుకొని ఇలా అంతా కలుపుకొని ఒక 2-3 మినిట్స్ ఉడకనివ్వాలండి. ఇలా ఆయిల్ పైకి తేలుతుందంటే ఇది ఉడికిపోయిందని అర్థం అండి. ఇప్పుడు ఇందులో మనం ఎగ్స్ కొట్టిపోసుకుందాం. ఇలా కొట్టిపోసుకున్నాక మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో. ఇప్పుడు ఇవి అటు ఇటు రొటేట్ చేసుకోవాలి. అన్నీ చేసుకొని మళ్ళీ మూత పెట్టుకుందాం. మళ్ళీ ఒక 2 మినిట్స్ ఉడకనివ్వాలి. ఇప్పుడు రెడీ అయిపోయిందండి. ఇలా చూసారు కదా, Egg సపరేట్ అయిపోయింది మంచిగా. ఇప్పుడు మనం ఫైనల్గా దీంట్లో ధనియా పొడి వేసుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఒక 2 మినిట్స్ సిమ్లో ఉడికిందంటే Egg టమాటా కర్రీ రెడీ అయిపోయిందండి. చూసారు కదండి, Egg టమాటా కర్రీ రెడీ. చాలా బాగుంటుంది. మరిన్ని మంచి రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.